మరి ఈరోజు మనం ఏదైతే ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చామో ఒక్కొక్కటి అన్నీ కూడా నెరవేర్చుకుంటూ వస్తున్నాం. మౌలిక సదుపాయాలకు సంబంధించి ఒక పక్క సంక్షేమం చేస్తూనే మౌలిక సదుపాయాలకు సంబంధించి అన్ని రకాలుగా కూడా ఇవాళ డెవలప్మెంట్ యాక్టివిటీస్కి చాలా మటుకు పూర్తి చేయడం అయింది. ఇంకా నూతనంగా కూడా ఈరోజు సుమారుగా 1,04,00,000 రూపాయలకు 4 లక్షలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ఇవాళ శంకుస్థాపనలు కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా 93, 94 వార్డులకు సంబంధించి మరి శంకుస్థాపనలు జరుగుతున్నాయి. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు మరి విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ఆయన చెప్పి దీన్ని అన్ని రకాలు కూడా అభివృద్ధి చేయాలి, విశాఖపట్నాన్ని ఇవాళ ఒక మెట్రోపాలిటన్ సిటీగా ఇవాళ అందరికీ అందుబాటులో ఉండేటువంటి విధంగా ఇవాళ చక్కగా అన్ని రకాలైనటువంటి వసతులు కూడా కల్పించాలనే ఉద్దేశంతో మరి ఇవాళ మేయర్ గారు అందరం కూడా ఇవాళ ఒక కంకణం కట్టుకొని అన్ని రకాలు కూడా అభివృద్ధి చేస్తున్నాం. ఇప్పటికే మీరు ఒక్కసారి మీరే చూసుకుంటే తెలిసిపోతుంది గత ప్రభుత్వంలో ఏ రకమైనటువంటి ఎంత అభివృద్ధి చేశారు. ప్రతి వార్డు వైజు లేదంటే సచివాలయం వైజు మనం తీసుకున్నా సరే అవి కూడా మరి కొద్ది రోజుల్లోనే ఆ వివరాలతో కూడా వస్తాం. ఎందుకంటే అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు అనేటువంటి మాట చాలా ఎక్కువగా మాట్లాడుతున్నటువంటి సందర్భం. వాళ్ళు మనం చూస్తే సుజాత నగర్ నుంచి ఆర్చ్ లోపల నుంచి వెళ్ళేటువంటి రోడ్ని సుమారుగా 3 కోట్ల రూపాయలతో ఆ రోడ్ని అభివృద్ధి చేయడం జరిగింది. వాళ్ళు నేరోగా ఉన్నటువంటి పులగానిపాలెం రోడ్డుని కూడా వాళ్ళు 2 కోట్ల పైచిలకు ఖర్చు పెట్టి దాన్ని కూడా అభివృద్ధి చేశాం. అదే రకంగా మరి ఏదైతే చిన్నముసలివాడ రోడ్డు కానివ్వండి, ఇలా అన్ని రకాలుగా కూడా ఒక పక్క అభివృద్ధి సంక్షేమం రెండు కూడా చేస్తున్నాం. ఇవాళ కూడా మరి వాళ్ళ పెద్దలందరి ఆధ్వర్యంలో ఇవాళ మరి శంకుస్థాపన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఇంకా ఏమైనా పెండింగ్, ఇంకా చిన్న చిన్న పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి, అవి కూడా తొందరలోనే పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.